అన్నము వస్త్రములు కలిగిన వారమై ఉండి దానితో తృప్తి కలిగి ఉంటామా లేమా? మీరే పరీక్షించుకోండి. మీకు ఆహారం తినటానికి ఉందా? శరీరాన్ని కప్పుకోవడానికి, చలి కాచుకోవడానికి వస్త్రాలు వేసుకోవడానికి ఉందా? మీరు తృప్తిగా ఉండండి. ఈ రోజున ఆహారం ఇచ్చావు, తినటానికి మాకు ఇచ్చావు, వస్త్రాలు ఇచ్చావు, చాలు ప్రభువా, మమ్మల్ని నడిపించు జీవ మార్గంలో మాకు తోడుగా ఉండు అనే తృప్తి మనకుందా? లేక దురాశ, గ్రీడినెస్, అత్యాశ, ఇంకేదైనా ఇంకేదైనా ఇంకా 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 అని గొలుక్కుంటున్నామా? తృప్తి కలిగి ఉంటేనే ప్రభు సహవాసంలో ఆయన చేతి కింద ఉంటాం, ఆయన చేతికి మనం అప్పగించుకుంటాం. తృప్తి లేకపోతే పరిగెత్తి దూరముగా, దేవునికి దూరముగా మన త్రోవలు మనం వెళ్తూ ఆ చేయి పట్టుకుంటాం, వాళ్ళని మనం ఆశ్రయిస్తాం, అందరి పొందు అందరి మెప్పు కోరుతాం, ఆ దేవుని చేతిని మనం వదిలిపెట్టేస్తాం. అలాంటి స్థితి మనకు ఉండకూడదు అని ప్రభు హెచ్చరికగా ఈ మాట పలికాడు. సంతుష్టి సహితంగా మనం జీవించాలి, ప్రభునందు మనం జీవించాలి. అన్నము వస్త్రము కలిగిన వారమై తృప్తి కలిగి ఉండాలి.